హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. Hosea book of Hosea chapter six verse one.
మనము యెహోవా యొద్దకు మరులదము రండి, ఆయన మనలను చీల్చివేసెను, ఆయనే మనలను స్వస్థపరచును, ఆయన మనలను కొట్టెను, ఆయనే మనలను బాగు చేయును.
చాలు. ఈ యొక్క వాక్య భాగాన్ని మూడవ మారు మనం ధ్యానం చేస్తుంటున్నాం. దేవుని యొద్దకు మరులు కొందము రండి, ఇది మూడవ సందేశం. దేవుని యొద్దకు మరులు కొందము రండి, ఇది దేవాది దేవుని యొక్క పిలుపు, దేవాది దేవుని యొక్క సందేశం. దేవాది దేవుడు ఒక ప్రవక్త ద్వారా పలికినటువంటి మాట. ఎవరు ఈ హోషేయ అంటే ఆరు మంది రాజుల కాలంలో జీవించినటువంటి వ్యక్తి. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా, యూదా, తర్వాత జెరోబాము కాలంలో జీవించినటువంటి రాజు. అంటే ఆరు మంది రాజుల కాలంలో ప్రవచన పరిచర్యలో దేవుడు అతన్ని వాడుకున్నాడు. సో ఈ హోషేయ గ్రంథాన్ని మనం గమనిస్తే, ఈ అధ్యాయాలు మనం గమనిస్తే, మొదటి మూడు అధ్యాయాలు దేవుడు హోషేయ వ్యక్తిగత జీవితం ద్వారా సందేశం అందిస్తాడు. ఒక భార్యను తీసుకోమంటాడు, దా ఆ యొక్క స్త్రీ ద్వారా ఒక సందేశాన్ని అందించినట్టుగా మనం చూస్తాం. రెండవదిగా అది మొదటి మూడు అధ్యాయాల్లో మనం చూస్తాం. నాలుగవ అధ్యాయం నుంచి పదమూడవ అధ్యాయం వరకు దేవుడు ఆ ఇశ్రాయేలు యూదా ప్రజలకు వ్యతిరేకంగా వాళ్ళు ఏం చేశారు అనేటువంటి దాన్ని వివరించినట్లుగా వారి జీవితంలో దేవుని యొక్క తీర్పును గురించి మనం చూస్తాం. మరి పద్నాలుగవ అధ్యాయంలో నుంచి ఏ రకంగా దేవుడు వారిని బాగు చేస్తాడు అనేటువంటి ఈ మూడు భాగాలుగా హోషేయ గ్రంథాన్ని మనం చూడవచ్చు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఈ యొక్క హోషేయ గ్రంథం అనేటువంటిది ఒక ప్రవచన పరిచర్య మాత్రమే కాదు కానీ, అది అప్పటి కాలంలో ఉండేటువంటి వారికి కాదు కానీ ఇప్పుడు కాలంలో ఉండేటువంటి మనకు కూడా దేవుడు వాక్యాన్ని అందిస్తుంటున్నాడు. గత రెండు గురువారాలు ఇదే వాక్యాన్ని మనం ధ్యానించాం. యెహోవా యొద్దకు మరులు కొందము రండి. Let us return to the Lord. దేవుని వద్దకు మరులు కొందము రండి అంటే దేవుని వైపు చూడాల్సిన మనం, దేవుని వైపు వెళ్ళాల్సిన మనం, దేవునే దృష్టి కలిగి గురి కలిగి జీవించాల్సిన మనం ఎందుకో ప్రక్కకి వెళ్ళిపోయాం ప్రక్కకి వెళ్ళిపోయాం. కాబట్టి ప్రక్కకి వెళ్ళిపోయినటువంటి జీవితాలు భయంకరమైన జీవితాలు, అది దేవుని ద్వారా చీల్చబడి వేయబడే జీవితాలు. అంత మాత్రమే కాదు కానీ ఆయన మనల్ని కొట్టుతాడేమో, జాగ్రత్త, భయము నుండి దేవుని వద్దకు మరలు కొందము రండి అనేటువంటి ఒక పిలుపును ఇక్కడ మనం చూస్తుంటున్నాం. దేవుని బిడ్డలారా, గత రెండు వారాలు ఇదే సందేశం, యెహోవా యొద్దకు మరలు కొందము రండి. ఈరోజు తిరిగి అదే వాక్య భాగంలో నుంచి మరొక సందేశాన్ని ప్రభు మనకు అందించాలని కోరుతుంటున్నాడు. గత రెండు సందేశాలు ఆయా వ్యక్తులు ఏ రకంగా దేవుని వైపు మరలుకొన్నారు అనేటువంటిది మనం చూసాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈరోజు ఒక పట్టణం ఏ రకంగా దేవుని వైపు మరలుకొనింది, వ్యక్తులు ఏ రకంగా దేవుని వైపు మరలుకొన్నారు, అది గత రెండు సందేశాలు. ఎవరైతే లైవ్ లో చూస్తున్నారో, if you are watching first time, brothers and sisters, మా యొక్క యూట్యూబ్ ఛానల్ సుధీర్ మినిస్ట్రీస్ అని కానీ, లేదా ఫేస్బుక్లో మా పేజ్ సుధీర్ మినిస్ట్రీస్ అనేటువంటిది, ఈ రెండు పేజెస్లో, ఈ రెండు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, యూట్యూబ్ అండ్ ఫేస్బుక్లో రెండిట్లో ఈ సందేశాలు అవైలబుల్గా ఉన్నాయి. వేలాది మంది ప్రజలు దీవించబడుతుండగా మీరు కూడా బ్రౌజ్ చేయండి. ఖచ్చితంగా సందేశాన్ని విన్న తర్వాత లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయమని నేను కోరుతూ ఉన్నాను. గత రెండు వారాలు వ్యక్తులు ఏ రకంగా దేవుని యొద్దకు మరలుకొన్నారు అనేటువంటిది మనం చూసాం. ఈరోజు ఒక ఒక ప్రాంత ప్రజలందరూ దేవుని వద్దకు ఏ రకంగా మరలుకొన్నారు అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూద్దాం. చూడండి, యోనా గ్రంథం మూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి మనం కొన్ని వచనాలు చదువుకుందాం. యోనా గ్రంథం మూడవ అధ్యాయము నాలుగవ వచనం.
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంతా దూరము సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి.
ఈ భాగంలో మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, నినివే పట్టణాన్ని గురించి, ప్రజల యొక్క పశ్చాత్తాపాన్ని గురించి మనం చూడగలం. ఏంటిది ఆ పశ్చాత్తాపం అంటే, వారు వాళ్ళకు దుర్గతి కలుగునని ప్రకటించమని యోనాను పంపిస్తే యోనా యొక్క ప్రకటనకు వాళ్ళు స్పందించారు. చాలా సందర్భాల్లో సండే స్కూల్ పిల్లలకు ఏమని చెప్తారంటే, యోనా కథ తెలుసా మీకు, యోనా కథ గురించి మీకు ఈరోజు చెప్తాము అంటారు. కథ వేరు, కథ అనేటువంటిది కల్పిత గాథ. యోనా జీవితంలో, నినివే ప్రజల జీవితంలో జరిగినటువంటిది అది కల్పిత గాథ కాదు, కట్టినటువంటి ఒక కల్పిత గాథ కాదు, లేకపోతే అల్లినటువంటిది ఒక ఒక ఏదో చెప్పుకోవడానికి పనికొచ్చే ఒక ఒక విషయం కాదు అది. అది వాస్తవం. యేసు ప్రభు కూడా దీన్ని నొక్కి ఒక్కానిస్తాడండి. యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? నినివే ప్రజలు వాళ్ళు మీకు తీర్పు దినమందు వాళ్ళు విమర్శ చేస్తారు మీకు అంటారు. అంటే యేసు ప్రభు కూడా చెప్పాడంటే అది కథ కాదు, అది కల్పిత కాదు కాదు, అది వాస్తవంగా జరిగినటువంటిది, వాస్తవంగా జరిగినటువంటి సంఘటన. సో బైబిల్ అనేటువంటిది కట్టుకథల సమాచారం కాదు, అది కల్పిత గాథలు కలిగినటువంటి ఆ గ్రంథం కాదు, అది జీవ గ్రంథం, సజీవమైన గ్రంథం, అబద్ధాలు లేనటువంటి గ్రంథం, అబద్ధాల పైన కట్టబడినటువంటి లేదా రాయబడినటువంటి గ్రంథం కాదు. చరిత్ర ఆధారాలు కలిగి చరిత్రను నిరూపిస్తూ, సైన్సును నిరూపిస్తూ వ్రాయబడినటువంటిదే ఈ దైవ గ్రంథం. దేవుని బిడలారా, మరి నినవే ప్రజలు ఎలాంటి వారు? బైబిల్లో మనం చూస్తే వాళ్ళని గురించి కొన్ని మాటలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉంటున్నాను. బైబిల్లో వ్రాయబడింది నినవే ఆ మహాపట్టణము అని వ్రాయబడింది, గొప్ప పట్టణము అని వ్రాయబడింది. దేవుని బిడ్డలారా, నినవే అనేటువంటిది ఇప్పుడు అంటే యోనా గ్రంథంలో వ్రాయబడినటువంటి స్థలము కాదు, నిమ్రోదు కాలం నుంచి నినవేను గురించి వ్రాయబడినటువంటి మాటలు బైబిల్లో చూస్తాం. It is a oldest city అండి, చాలా పురాతనమైన కాలం నుంచి ఉన్నటువంటి పట్టణము ఈ యొక్క నినవే పట్టణం. ఈ నినవే పట్టణాన్ని దేవుడు మహాపట్టణమని లేకపోతే గొప్ప పట్టణమని ఎందుకన్నాడంటే, బైబిల్లో మనం చూస్తాం కదా, కొన్ని వేల సంవత్సరాల క్రిందట, అంటే యేసు ప్రభు వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు, క్రీస్తు పూర్వము ఆ ఏడు వందల ఎనభై రెండు సంవత్సరాల క్రిందట, క్రీస్తు పూర్వం ఏడు వందల ఎనభై రెండు సంవత్సరాల క్రిందట, అంటే ఒక రకంగా చెప్పాలంటే దాదాపు రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రిందట జరిగినటువంటి సంఘటన అండి ఇది. రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రిందట జరిగినటువంటి సంఘటనను మనము ఈ యొక్క యోనా గ్రంథంలో చూస్తాం. రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రిందట నినవే పట్టణము జనాభా ఎంత తెలుసా? ఒక లక్ష ఇరవై వేల మంది. ఒక లక్ష ఇరవై వేల మంది. ఒకవేళ మనం అడిగామనుకుందాం, ఎవరినైనా పెద్దవాళ్ళని ఇక్కడ ఉండేవారిని అడిగామనుకుందాం, ఒక అరవై సంవత్సరాల కిందట కడప జనాభా ఎంత అంటే వందలు లేక కొన్ని వేలు అంతే, అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు, అంతకంటే ఎక్కువ ఉండదు. కానీ రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల కిందట నినవే యొక్క నినవే యొక్క జనాభా ఎంత తెలుసా? ఒక లక్ష ఇరవై వేల మంది. ఒక లక్ష ఇరవై వేల మంది. అంత పెద్ద పట్టణం అండి. అన్ని వేల సంవత్సరాల కిందట అంతమంది అక్కడ ఎందుకున్నారు అంటే రెండు కారణాలు చెప్తారు. ఒకటి, వ్యాపారంగా చాలా అభివృద్ధి చెందినటువంటి ప్రదేశం, వ్యాపార కేంద్రము, వర్తక వాణిజ్య కేంద్రం అది. రెండవదిగా అక్కడ జ్ఞానం ఎక్కువగా ఉండి పెద్ద పెద్ద రాజ భవనాలను నిర్మించినటువంటి వారు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి తెలుసా? అక్కడ ప్రతిమలు, స్టాచ్యూస్ అనేటువంటి బంగారుతో చేయబడేవంట, బంగారముతో చేయబడే. అందుకే గొప్ప పట్టణము అని ఆ నినవేకు పేరుందండి. అంటే ఎంత వ్యాపారం జరిగేటువంటిదంటే రోడ్ల కూడలిలో ఉండేటువంటి విగ్రహాలు, మన ప్రాంతంలో ఉండేటువంటి విగ్రహాలు ఆ మామూలు క్లేతో కానీ లేకపోతే కొంచెం కాస్ట్లీ మెటీరియల్తో చేయబడతాయి. అంతేగాని మెటల్తో చేయబడినవి కూడా చాలా తక్కువగా మనం చూస్తూ ఉంటాం. కానీ రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రిందట నినవే పట్టణంలో ఎలాంటి విగ్రహాలు ఉండేవంటే బంగారంతో చేయబడిన విగ్రహాలు ఉండేవి. అలాంటి గొప్ప పట్టణం అండి. అందుకే బైబిల్లో వ్రాయబడింది, దేవుడు ఆ గొప్ప పట్టణాన్ని గురించి రాశాడు. ఈ గొప్ప పట్టణం ఏ రకంగా ఉందంటే గుర్తుంచుకోండి, ఎక్కడ డబ్బు ఎక్కువ ఉంటుందో, ఎక్కడ డబ్బు ఎక్కువగా ఉండడం అనేటువంటిది గమనిస్తారో, ఎక్కడ డబ్బు కోసం ఎక్కువగా ఆలోచనలు జరుగుతుంటాయో అక్కడ ఖచ్చితంగా పాపం అనేటువంటిది ప్రవేశిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనము నీ దగ్గరికి, నీ చేతుల్లో డబ్బు తిరుగుతుందా, నీ ఇంటిలో డబ్బు తిరుగుతుందా? We must be very careful. ఎందుకంటే ఆ డబ్బు దగ్గర సాతాను చాలా పన్నాగాలు వేస్తాడండి, చాలా చెడగొట్టేటువంటి కార్యాలు తీసుకొని వస్తాడు. కొన్ని సందర్భాల్లో మనకు అనిపిస్తుంటది, మన చేతుల్లో డబ్బు ఉంది కదా, ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి చేద్దాం. అక్కడే సాతాను ఒక పెద్ద ప్లాన్ వేసింటాడు. నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు if you are not careful, నువ్వు జాగ్రత్తగా లేకపోతే అది ఖచ్చితంగా నీ ఆత్మీయ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, ఇంకో మాట చెప్తాను, నినవే పట్టణాన్నే చెడగొట్టేసిందండి. నినవే పట్టణం పట్టణమే చెడిపోయింది. డబ్బు పెరిగినప్పుడు, డబ్బు నీ చేతిలో తిరుగుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా, దేవా ఈ డబ్బు విషయంలో నేను ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా నా జీవితాన్ని నేను మలుచుకోవాలి, ఎక్కడ కరెక్ట్గా నేను ఉపయోగించాలి, ఎక్కడ ఉపయోగించకూడదు, ఎక్కడ నేను ఓవర్గా ఆలోచన చేయకూడదు అనేటువంటి ప్రార్థన భయముతో ఎవరైతే జీవిస్తారో వారు దీవించబడతారండి. సొలొమోను ఎందుకు చెడిపోయాడు? ఒకటే ఒకటి, తన చేతుల్లో ధనముంది, అధికారం ఉంది. దేవుని బిడ్డలారా, ధనము విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే ఈ నినవే రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల కిందట పన్ ఒక లక్ష ఇరవై వేల మంది జనాభా కలిగి గొప్ప పట్టణంగా ఉంటుండగా బైబిల్లో వ్రాయబడింది, దేవుడు అంటున్నాడు, యోనా నువ్వు వెళ్ళి దుర్గతి కలుగునని ప్రకటించు. యోనా నీవు వెళ్ళి దానికి ఏం కలుగుతుంది? దుర్గతి, చెడ్డగతి. ఇంతవరకు మంచిగా వాళ్ళు ఉన్నారు, ఓ వాళ్ళు విగ్రహాలు చేసుకున్నారా బంగారంతో, చదువా మంచిగా ఉంది, వ్యాపారమా సూపర్గా చేస్తున్నారు, అంత బాగానే ఉంది, బట్ పాపము కూడా పెరిగిపోయింది. కాబట్టి వాళ్ళకు ఒక సమాచారం తెలుపు, దుర్గతి కలుగుతుంది, దుర్గతి కలుగుతుంది. దేవుని బిడ్డలారా, దుర్గతి కలుగుతుందని చెప్పిన తరువాత ఏ రకంగా నినవే ప్రజలు దేవుని వైపు తిరిగారు అనేటువంటిదే దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. రండి, యోనా గ్రంథం మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనం చదువుకుందాం, ఆరో వచనం కూడా చదువుకుందాం. ఈ మూడు వచనాలనే ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. యోనా గ్రంథం మూడవ అధ్యాయం నాలుగు నుంచి.
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
చాలు. ఎప్పుడైతే యోనా దుర్గతి కలుగునని ప్రకటించమని దేవుని యొక్క వాక్యం విన్నాడో, ఆ తర్వాత తానే తప్పిపోయాడు, సరిచేయబడ్డాడు. గత వారంలో మనం చూచాం. గత వారంలో అంటే మొదటిగా యోనాను గురించే మనం చూసాం కదా. ఆ యోనా తర్షీషుకి ఎందుకు వెళ్ళిపోయాడు? తర్షీషు నుండి దేవుని యొద్దకు మరలుకొన్నాడు. రెండవదిగా పేతురుని గురించి మనం చూసాం. ఈరోజు నినవే పట్టణస్థులు ఏ రకంగా దేవుని యొద్దకు మరలుకున్నారు అనేటువంటిది మనం చూడబోతున్నాం. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, యోనా ప్రకటన చేస్తున్నాడు. ఏంటి ఆ ప్రకటన తెలుసా? ఇక నలుబది దినములకు నినవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, ఇక నలుబది దినములకు నినవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మొదటి భాగానికి నేను రాసుకున్నటువంటి ఆ టైటిల్ ఏంటంటే the day Nineveh listened. The ఏ రోజైతే నినవే విన వినిందో దేవుని మాటలు, నినవే విన్నటువంటి రోజు, దేవుని మాటలు నినవే విన్నటువంటి రోజు, దేవుని మాటలు నినవే విన్నటువంటి రోజు అండి. అంటే దేవుని బిడ్డలారా, ఏం మాటలు విన్నారు చూడండి, రండి ఒకసారి చదువుదాం. ఇక నలుబది దినములకు నినవే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా. ఎన్ని పదాలు ఉన్నాయండి? ఇక మొదటిది, నలుబది రెండవ పదం, దినములకు మూడవ పదం, నినవే నాలుగవ పదం, పట్టణము ఐదవ పదం, నాశనమగును ఆరు. ఆరు పదజాలముతో కూడిన సందేశం అంతే, ఎక్కువేం లేదు. పేజీలు పేజీలు, పారాగ్రాఫ్ పారాగ్రాఫ్ లేదండి. నినివే పట్టణస్తులకు దేవుడు అందించిన సందేశం ఆరు పదాలు కలిగినటువంటి సందేశం. సచ్ ఎ షార్ట్ మెసేజ్, చాలా చాలా క్లుప్తమైనటువంటి సందేశం. ఇక నలుబది దినములకు నినివే పట్టణము నాశనము. ఈ రోజు నుంచి నినివే నలభై దినములో నాశనం అయిపోతుంది. That was the message. దేవుని బిడ్డలారా, యోనా ఎంత సందేశాన్ని అందించాడంటే ఆరు పదాలు కలిగినటువంటి సందేశం. దేవుని బిడ్డలారా, అంతే, ఎక్కువేం లేదు, ఎక్కువేం లేదు. దేవుని బిడ్డలారా, నాకు అనిపిస్తుంది, యోనా నువ్వు ప్రకటన చేస్తున్నప్పుడు వెనక ఏమైనా బ్యాక్గ్రౌండ్ music ఉందా? లేదు. లేకపోతే నీతో పాటు ఎవరైనా గుంపు ఉన్నారా? లేరు. యోనా నీ దగ్గర ఏమైనా మైక్ సిస్టమ్ కానీ, పిఎస్ సిస్టమ్ కానీ, ఎఫెక్ట్స్, హాల్ ఎఫెక్ట్స్, ఆ ఎఫెక్ట్స్, ఎక్కువ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? యోనా అంటాడు లేదు, ఏమి లేదు. ఏమి లేకుండా ఆరు అక్షరాలు కలిగిన సందేశం అంతే, అంతకంటే ఎక్కువ లేదు. యోనా మెసేజ్ అంతా ఎంత తెలుసా? నాకు మెసేజ్ అన్న ఒక నలభై ఐదు నిమిషాలు ఉంటుంది, కానీ యోనాకు దేవుడిచ్చిన మెసేజ్ ఏంటి తెలుసా? అంత గొప్ప ప్రవక్తకు దేవుడిచ్చిన మెసేజ్ ఏంటి తెలుసా? అంత గొప్ప పట్టణానికి దేవుడిచ్చిన మెసేజ్ ఏంటి తెలుసా? జస్ట్ సిక్స్ వర్డ్స్, ఆరే ఆరు పదాలు, ఆరే ఆరు పదాలు. దేవుని బిడ్డలారా, what is the length of the message? ఆ యొక్క ఆ యొక్క ఆ సందేశం యొక్క పొడుగెంత? ఆరు పదాలు. ఆ సందేశంలో ఉన్నటువంటి మాటల చాతుర్యం అంత ఏమి లేదు. ఇక నలభై రోజులకు నినవే పట్టణమునకు నాశనము, నినవే పట్టణముకు నాశనం అంతే. దాంట్లో ఏమి ఏమనాలి, ఎలక్వెన్స్ ఏం లేదు, మాటల గారడి అంటూ ఏమి లేదు, మాటల చాతుర్యం అంటే వెరీ సింపుల్ మెసేజ్, ఆరే ఆరు పదాలు కలిగినటువంటి మెసేజ్. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎంత సందేశం వింటున్నావని కాదు, ఆ సందేశం నీ జీవితంలో ఎలాంటి కార్యాలు జరిగిస్తుంది. యోనా ఇచ్చిన సందేశము ఎలాంటి సందేశం తెలుసా? ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక సెంటెన్స్, ఒకే ఒక సెంటెన్స్ ఒకే ఒక దేశానికి అందించాడంతే, ఒకే ఒక ప్రాంతానికి అందించాడు. ఫినిష్. ఆ దేశములో వారు దేవుని తట్టుకు మరలుకున్నారు. దేవుని బిడ్డలారా, right preaching always carries a soul winning, always carries a soul winning. నిజమైనటువంటి వాక్య బోధ ఏంటి తెలుసా? అది ఆరు అక్షరాల, అరవై అక్షరాల, ఒక గంటన, నలభై నిమిషాల లేదా ఐదు నిమిషాల, it doesn't matter. ఖచ్చితంగా ఆత్మలను సంపాదించాలి. అంటే ఈరోజు సందేశాలు కుప్పలు తెప్పలు వస్తున్నాయి. విమర్శించే సందేశాలు, వేలెత్తి చూపే సందేశాలు, లేకపోతే వాళ్ళిట్లా వీళ్ళిట్లా అని వాళ్ళని గురించి వీళ్ళ గురించి చెప్పే సందేశాలు విస్తారంగా వినబడుతున్నాయి. వాటిని వైపే మనము ఇష్టపడతామండి. అక్కడ రాసిన సందేశం టైటిల్ ఏ రకంగా ఉండాలంటే, పలానా దైవ సేవకుడు ఆ చోటికెళ్ళి ఏం చేశాడో తెలుసా అంటుండగా మనకి ఏవో థాట్స్ వస్తాయి. ఏంటి అన్ని పాడు లక్షణాలే, ఏం చేసింటాడో, ఏ పాపం చేసింటాడో, వెంటనే ఆ సందేశాన్ని మనం వింటాం. యోనా సందేశం ఏ రకంగా ఉంది తెలుసా? పాయింట్ బ్లాంక్ గా ఉంది. నలభై రోజుల్లో దేవుడి పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, నిజమైన సందేశం ఏం తీసుకురావాలి తెలుసా? ఖచ్చితంగా నీలో ఒక కార్యాన్ని జరిగించాలి. కార్యాన్ని జరిగించకపోతే అది దేవుని సందేశం కాదు. ఖచ్చితంగా నీలో కార్యం జరిగించాలి. నీవు దేవుని వాక్యం ఎదురికి వచ్చినట్లయితే remember that word should penetrate into you. నీలోనికి అది దూసుకొని వెళ్ళాలి. పేతురు ప్రసంగించినప్పుడు ఏ ప్రిపరేషన్ లేదండి, సడన్గా నిలబడ్డాడు, వాక్యాన్ని అందించాడు. ప్రజలు అంటున్నారు, హృదయములో నొచ్చుకొని రక్షణ పొందుటకు నేనేం చేయాలి అంటే, నిజమైన సందేశానికి ఉండేటువంటి దేవుని సందేశాన్ని ఒక వ్యక్తి అందిస్తున్నాడంటే ఆ సందేశం వినబుద్ధి కాకుండా ఉండదు. అది ఖచ్చితంగా నీలో ఒక ప్రేరేపణ తీసుకొని వస్తూ ఉంటది. We must be very careful. ప్రతిదాన్ని విన్నామా దెబ్బతినిపోతాం. ఏ సందేశం నీలో ఆత్మకార్యం జరిగిస్తుందో గివ్ వాల్యూ టు that. ఖచ్చితంగా అలాంటి సందేశాలు మీరు వినాలి, విని తీరాలి. దేవుని బిడ్డలారా, అదే మన జీవితాల్లో చాలా ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తాయి. నా మట్టుకైతే కొంతమంది దైవ సేవకుల సందేశాలు ఖచ్చితంగా వారంలో ఒక మూడు నాలుగు సందేశాలు నేను వింటాను. ఎందుకు తెలుసా? వాక్యాన్ని నేను చెబుతున్నాను, నాకు కూడా ఆత్మీయ ఆహారం కావాలి, నాతో కూడా దేవుడు మాట్లాడాలి. అఫ్ కోర్స్ నేను బైబిల్ చదువుతాను, బైబిల్ చదువుతాను, కానీ కొంతమంది సందేశాలు నేను వింటాను. ఎందుకంటే ఆ సందేశం ద్వారా నా నా జీవితం, నా కుటుంబం, నా పరిచర్య ఏ రకంగా మార్చుకోవాలి. కొన్ని సందర్భాల్లో వెరీ సింపుల్, చిన్న దైవ సేవకులు పల్లెటూరులో అందించేటువంటి దైవ సేవకుల సందేశాలు వచ్చినప్పుడు I will listen. ఎందుకంటే ఎక్కడి నుంచైనా దేవుడు మాట్లాడతాడు. యోనా దేవుని యొక్క వాక్యాన్ని బోధించడం ప్రారంభించాడు. ఎలా బోధించాడు తెలుసా? ఒక రోజంతా ఒక రోజంతా ఈ ఆరు పదాల సందేశం అంతే.
జాగ్రత్తగా వినండి. ఒక రోజంతా ఆరు అక్షరాలు కలిగిన సందేశం అంతే. ఏంటి ఆ సందేశం? Very simple. నలభై దినములకు, ఇక నలభై దినములకు నినివే పట్టణము నాశనమగును. ఇక నలభై దినములకు నినివే పట్టణమును నాశము. అయలారా అమలారా, ఒక ఒక సందేశం. ఇక నలభై దినములకు నినివే పట్టణం, మీ పట్టణం నాశనం కాబోతుంది, దేవుడు సెలవిచ్చాడు. ఇంతే, ఇంతకంటే ఏం లేదు. ఒక రోజంతా అరిచి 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 ప్రకటించాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం చదివినప్పుడు యోనా ఎంత సిన్సియర్ తెలుసా? దేవుడు అతనికి వాల్యూమ్ ఆఫ్ మెసేజ్ ఇవ్వలేదండి, చాలా పెద్ద సందేశం ఇవ్వలేదు, ఆరే ఆరు అక్షరాలతో కూడినటువంటి సందేశాన్ని ఇచ్చాడు. ఈ ఆరు అక్షరాల సందేశం ఒక రోజంతా అందించాడు, ఒక రోజంతా అందించాడు. వాక్యాన్ని ప్రకటించేవారు ఏ రకంగా ఉండాలి తెలుసా? ఈ రకంగా ఉండాలి. దేవుడు నీకు ఇచ్చిన సందేశం అది దేవుడు నీకు, దేవుని పాదాల దగ్గర కూర్చొని నువ్వు సిద్ధపడిన తర్వాత దేవుడు నీకు ఇచ్చిన సందేశం నువ్వు అందిస్తే ఒక చిన్న సెంటెన్సే కావచ్చు, మాటి మాటికి చెప్పిన సెంటెన్సే కావచ్చు, అది ఏ రకంగా కార్యం జరిగిస్తుంది తెలుసా? యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం చూడండి. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం
తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము, వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయుము, యాకోబు ఇంటి వారికి వారి పాపములను తెలియజేయుము.
చాలు. ఇక్కడ ఒక మాట వ్రాయబడింది, తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుము. ఇక్కడ దేవుడు యెషయాకు ఒక సందేశం ఇస్తుంటున్నాడు. తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయము. ఏంటండి తాళక బూర అంటే? తాలుకొనుము అంటే ఆగిపోక అని, ఆగిపోవద్దు, ఆగిపోక బూర ఊదు అంటున్నాడు. అంటే దేవుడు ఏమని మా మాట్లాడుతుంటున్నాడు అంటే తాళక బూర ఊదినట్లు నువ్వు ఊదు యెషయా అని చెప్తుంటున్నాడు. అంటే బూర ఊదే వారిని మనం చూస్తాం కదా, ఆ పాతకాలంలో పోలీసు వాళ్ళు వాళ్ళ కమా ఏమంటారు వాళ్ళ బెటాలియన్లో ఉండే వాళ్ళని పిలవాలంటే ఇంకా అర్థం కావడం చెప్తాను, తుత్తు తుత్తు అని ఊదుతారు చూసారా? అది ఎలా ఊదుతారో అది ఏం చేస్తారు తెలుసా? కొద్దిసేపు ఊదిన తర్వాత ఆగిపోతారు, ఇంక అయిపోయి అంతే. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు అలా ఆగిపోవద్దు, ఒక బూర ధ్వని తాళక ఆగిపోక ఊదుతూనే ఉండు. యెషయా నీవు ప్రజలను మేలుకొల్పునంత వరకు ఊదుతూనే ఉండు. గురువారం మరలు కొందాం రండి, మొదటి గురువారం, రెండవ గురువారం మరలు కొందాం రండి, మూడవ గురువారం ఈ రోజు మరలు కొందాం రండి. మరి ఎన్ని రోజులు ఈ సందేశం ఇస్తాడో నాకు తెలియదు. దేవుడు ఒక్కటే ఒకటి మరలా మరలా మనకు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఇంకా ఎక్కడో నువ్వు తిరగకుండా ఉంటున్నావు, ఇంకా ఎక్కడో దేవుని వైపు తిరగకుండా ఉంటున్నావు, ఇంకా ఎక్కడో దేవునికి విధేయత చూపకుండా ఉంటున్నావు. యెషయాతో అంటున్నాడు యాభై ఎనిమిది ఒకటిలో, తాళక బూర ఊదినట్లు, don't stop without stopping, go on sounding the trumpet. ఆ యొక్క బూరను ఊదుతూనే ఉండు. ఎందుకు తెలుసా? వార్న్ the people, ప్రజలను హెచ్చరించు, ప్రజలను హెచ్చరించు, ప్రజలను హెచ్చరించు. ఒక రోజంతా ఆరు అక్షరాల పదములు కలిగిన సందేశం యోనా చెప్పడం ప్రారంభించాడు.
దేవుని బిడ్డలారా, ప్రార్థనా పూర్వకంగా నువ్వు పలికేటువంటి చిన్న సందేశమా పెద్ద సందేశమా ఏదో అది నమ్మకంగా నువ్వు చెప్పగలిగితే దేవుని కార్యాలను నువ్వు చూస్తావు. ఇక్కడ యోనా ఏం చేశాడు తెలుసా? దేవుడు తనకు చెప్పిన మాటకు ఒకటి యాడ్ చేయలే, ఒకటి తీసేయలే, ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం ప్రారంభించాడు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక ప్రాంతంలో వాక్యం చెప్పడానికి నేను పిలువబడ్డానండి. పిలువబడిన తర్వాత వాళ్ళు చెప్పారు, బ్రదర్ మా పరిచర్యకు వచ్చే వాళ్ళు అంత పేదవాళ్ళు వస్తారు బ్రదర్, మీరు వారి నిమిత్తమై సందేశం అందించాలి, మొరటు వాళ్ళు వస్తారు, పేదవాళ్ళు వస్తారు అని చెప్పారు. సరే బ్రదర్ అన్న. సో ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుంటే ఒక సందేశాన్ని దేవుడు ఇచ్చాడు. చాలా లోతైన సందేశం అది, చాలా లోతైన సందేశం. నాకు అనిపించింది. వాళ్ళు ఏమని చెప్పారు, మా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలా పేదలు, చదువురాని వాళ్ళు వస్తారు, వాళ్ళు అంత వాక్య జ్ఞానం లేదు వాళ్ళు అని వాళ్ళు నాకు చెప్పారు. కానీ దేవుడిచ్చిన సందేశం ఏంటి తెలుసా? కొంచెం లోతైన సందేశం, ఏదో కొన్ని లోతైన విషయాలు చెప్పేటువంటి సందేశం. నాకైతే ఇది చెబితే వాళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే ఆల్రెడీ ఆ పాస్టర్ గారు నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇది చెప్పకపోయామనుకో దేవునితో తలకాయ నొప్పి, దేవుడు దేవుడు కోపగిస్తాడు, నేను ఇచ్చిన సందేశం కాకుండా నీకు నచ్చిన సందేశం నువ్వు చెప్పావే అని. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ దైవ సేవకులు స్టేజ్ పైన ఒక రకంగా ఉంటారు, కానీ సేవ చేసే వాళ్ళకి తెలుసు ఆ ఇంటికి పోయిన తర్వాత ఆ సందేశం ఇవ్వాలనా వద్దా, ఇవ్వాలనా వద్దా, ఇస్తే ఏ రకంగా ఉంటుందో, ఈ సందేశమా దేవా ఏంటి ప్రభా అనేటి కన్ఫ్యూజన్లో ఉంటాం. నిజమైన సేవకుడు ఏం ఆలోచించకుండా దేవుడిచ్చింది అందించాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే అందించానో నేను అనుకున్నాను, ఈ వీళ్ళకి ఎవరికి అర్థం కాల, వీళ్ళకి చాలా కష్టం, ఈరోజు నేను ఒక ఫెయిల్యూర్ స్పీకర్ ఏమో అని అనుకొని సరే అందరం కళ్ళు మూసుకుందాం, దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం అని అన్నానండి. అంతే, ఆడియన్స్లో ఉన్న వాళ్ళు ఏడుస్తూ తమ పాపాలు ఒప్పుకున్నారండి. నాకు ఆశ్చర్యం వేసింది. ఆ సందేశం అర్థం కాదని నాకు తెలుసు, కానీ వాళ్ళని ఒప్పించింది ఎవరు? వాళ్ళ పాపాలు ఒప్పుకున్నట్లుగా చేసింది ఎవరు? సందేశం లోతైన సందేశం కదా, కానీ వారి హృదయాలలో కార్యాలు జరిగించింది. చాలా సందర్భాల్లో దైవ సేవ చేసే వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను చెప్పే సందేశము ఇది వాళ్ళకు అర్థమవుతుందా లేదా, don't bother about that, దేవుడు నీకు ఇచ్చాడా, నువ్వు అందించాలి. యోనా అనుకున్నాడు, ఏంటి ప్రభా గొప్ప ప్రాంతం ఇది, గొప్ప పట్టణం అని నువ్వే చెప్తున్నావు, గొప్ప పట్టణానికి ఆరు అక్షరాలా? గొప్ప పట్టణం అది వ్యక్తికి కాదు, పట్టణానికి ఆరు అక్షరాలా ప్రభా, ఏంటి ప్రభా అనలేదు. ఇచ్చిన ఆరు సం ఆరు పదాలతో కూడిన సందేశాన్ని అందించాడు. దేవుని బిడ్డలారా, నీతో దేవుడు మాట్లాడినప్పుడు కొన్ని సందర్భాల్లో ఒకే ఒక సెంటెన్స్ నిన్ను మాటి మాటికి తాకుతూ ఉంటుంది. రిపెంట్, అక్కడ సరి చేసుకో. ఏదో ఒకటి నిన్ను తాకుతూ ఉంటుంది. Do it, ఇది నువ్వు చెయ్యాలి, ఇది నీ కుటుంబంలో ఉండాలి. ఏదో ఒక ఒక పాయింట్లో దేవుడు నిలబెట్టి you you must repent here, నువ్వు ఇక్కడ సరి చేసుకోవాలి అని మాట్లాడినప్పుడు మారు మాట్లాడకుండా విధేయత చూపాలి, మారు మాట్లాడకుండా విధేయత చూపాలి. యోనా ఆరు అక్షరాల పదాలను అందించాడు. ఫినిష్. అతడు అనుకున్నాడు, నినవే పట్టణానికి పట్టణానికి ఆరు అక్షరాల ప్రభా, తాళక బూర ఊదినట్లు ఊదు, ఆగిపోక బోధించు. నీకు చెప్పింది, నీకు అప్పగించింది దాన్ని నమ్మకంగా చేయి, నమ్మకంగా అందించు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అవసరమైన కార్యాలు జరిగిస్తాడు. సో మొట్టమొదటిగా వీళ్ళు ఏం చేశారంటే, బైబిల్లో వ్రాయబడింది, యోనా నలభై దినములకు నినివే పట్టణ నాశనము ప్రకటన చేశాడు. మొదటిగా ప్రకటించాడు. దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యం ఎదుట మనల్ని మనం సరిచేసుకుంటూ, దేవా ఎక్కడైనా నా జీవితంలో నీ వద్దకు మరలు కొనకుండా ఉంటే నేను నీ వద్దకు మరలుతాను ప్రభువా. యేసయ్య రక్తాన్ని మనం ఆశ్రయిద్దాం. ఆయన వైపు మరలుకొను. దేవుని సందేశానికి విలువనిచ్చే వ్యక్తిగా ఆయన వైపు మరలుకుందాం. దేవుని యందు విశ్వాసం ఉంచే వ్యక్తిగా, పాపాన్ని విడిచిపెట్టే వ్యక్తిగా దేవుని వైపు మరలుకుందాం. నీ జీవితంలో బాహ్యమైన జీవితము దేవునికి అంగీకారంగా, ప్రజల ఎదుట ఒక రకంగా, మందిరంలో ఒక రకంగా, స్నేహితుల దగ్గర ఒక రకంగా, దేవుని దగ్గర ఒక రకంగా, బైబిల్ దగ్గర ఒక రకంగా, సెల్ దగ్గర ఇంకొక రకంగా. No, it should not have a double standards. నీ జీవితంలో రెండు రకాలైన వ్యక్తిగాను ఉండడానికి వీల్లేదు. బైబిల్లో వ్రాయబడింది, వారు ఉపవాసం ఉన్నారు, బాహ్య జీవితాన్ని సరిచేసుకున్నారు, గర్వాన్ని విడిచిపెట్టారు. నీ పిల్లల విషయంలో ఏమైనా గర్వించావా? నీ కలిగిన దేని విషయంలో నేను గర్వించున్నట్లయితే దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు. నా గర్వమే నా ఇంటిలో ఒక పాపానికి, లోకానికి, సాతానుకు ద్వారం తెరిచిందేమో నాయనా, మన్నించు ప్రభా, మన్నించు ప్రభా. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో మాట్లాడాలి. హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడానికి వందనాలు, సర్వోన్నతుడా మీకు వందనాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు. యేసయ్యా దర్శించండి ప్రభా, నీ వైపు మరలు కొందుము గాక, పాపం వైపు కాక, లోకం వైపు కాక, స్నేహాల వైపు, చెడు స్నేహాల వైపు కాక, దేవా అలవాట్ల వైపు కాక, నీ వైపు మరులు కొందుము గాక, మరులు కొందుము గాక. మా హృదయాలు మరులు కొల్పబడును గాక, మా జీవితాలు మరులు కొల్పబడును గాక. దేవా మేము దేవుని వైపుకు తిరుగుదుము గాక, దేవుని వైపుకు తిరుగుదుము గాక, దేవుని వైపుకు తిరుగుదుము గాక. దేవా ఎక్కడెక్కడ లోకం వైపు తిరిగామో అక్కడ నుండి మా యొక్క దృష్టి, మా ఉద్దేశాలు, మా తలంపులు మారునుగాక, యేసు నామమందు మారునుగాక. దేవా దర్శించండి, అంధకార శక్తులను మీరు బంధించండి నాయన. అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక. ఏ కుటుంబంలో దుష్ట శక్తుల ప్రభావం ఉందో, మాంత్రిక తాంత్రిక శక్తుల ప్రభావం ఉందో, అనారోగ్యం ఉందో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో యేసు నామమందు ఎవరైతే మనస్ఫూర్తిగా నీ వైపు తిరగాలని నిర్ణయించుకున్నారో వారి జీవితంలో దుర్గతికి బదులుగా దేవుని కనికరము కలుగునుగాక, దేవుని ఆశీర్వాదములు కలుగునుగాక. దేవా నీ వైపే మరలు కొందుముగాక, నీ వైపే మరలు కొందుముగాక. లోక వైపు, ఆకర్షణ వైపు కాక దేవుని వైపే మరలు కొందుముగాక. దేవా సహాయం చేయండి, దేవా సహాయము చేయండి, దేవా సహాయము చేయండి. దేవా మీరే దర్శించండి ప్రభువా.
ఎక్కడ గర్వమున్నా మేము విడిచిపెట్టాలి ప్రభా. ఎక్కడ మా జీవితాల్లో ప్రభా గర్వమున్నా దేవా గోనె పట్ట వైపు మేము తిరుగుదుముగాక, తగ్గించుకుందుముగాక. ఎక్కడ మా జీవితాల్లో ప్రభు విశ్వాసం ఉంచున్నామని చెబుతూ ఇంకా లోకం, పాపము, అలవాట్లు, సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాల వైపు తిరిగేబో మీ కార్యాలు జరుగునుగాక. ఈ వాక్యము దర్శిస్తూనే ఉండునుగాక, దర్శిస్తూనే ఉండునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ పరిచయనంతటి మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.